ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీకు త్వరలోనే మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. అది కూడా నా ఆశీర్వాదంతోనే బిడ్డ. చూసిన వెంటనే ఇది వినేసే, ఇది నీకైన వార్త తల్లి, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి జీవితాన్ని మనకు బాబాగారు ప్రసాదించబోతున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి నమ్మకంతోనే, నా బాబా నాకు తోడు ఉన్నారని ధైర్యంతోనే ఉన్నావు కదా. చాలు బిడ్డ, ఇక నీ కష్టాలు చాలు, అన్నిటినీ నేను అంతం చేసేస్తాను. సరేనా తల్లి? ఆనందమేగా. సరే బాబా, ఇక వాటిని తట్టుకోవడం కూడా నా వల్ల కాదు. నాకు మంచి ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదించండి, మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అని ఆశగా అడుగుతున్నావు కదా. సరే తల్లి, నువ్వు కోరుకున్నట్టే అన్నీ జరిపిస్తాను. అతి త్వరలోనే నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతోనే అది కూడా జరుగుతుంది. అస్సలు ఇక దిగులు పడకమ్మా. నా బిడ్డలందరినీ కాపాడడమే కదా నా లక్ష్యం కూడా. ఒక్కరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలన్నిటికీ పరిష్కారం చూపు అని అడిగావు కదా, అలానే తప్పకుండా నీ సమస్యలకు ఒక ముగింపు ఇస్తానమ్మా. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే ఆనందాన్ని కూడా ఇవ్వబోతున్నానని అర్థం. ఇప్పుడు నీకున్న కష్టాలన్నీ ముగిశాక వచ్చే ఆనందకరమైన జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేసేశాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెబుతానమ్మా. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలి అనేది కూడా నేనే నిర్ణయిస్తాను. అస్సలు దిగులు పడకు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మారుస్తాను. నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్ము బిడ్డా. తప్పకుండా ఎల్లవేళ నిన్ను నేను రక్షించుకుంటూనే ఉంటాను. అన్నిటినీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ సాయి చెప్పారు అని సర్దుకుపోతున్నావు కదా. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంతో ముచ్చటేసింది. అందుకు నేను నీకోసం ఒక బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచానమ్మా. దాన్ని అందుకోవడానికి నువ్వు కూడా సిద్ధంగా ఉండు.
నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను. నా నీడ పడిన ప్రతి చోట నువ్వు భద్రంగానే ఉంటావు. అలాంటిది స్వయంగా నేనే నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. ఇక నీకు దిగులే అవసరం లేదు బిడ్డ. నువ్వు నన్ను అడిగిన ప్రతిదీ నీకు అందిస్తాను. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఎన్నో అడ్డంకులు ఉన్నా నీ జీవితాన్ని మార్చి సంతోషంగా మారుస్తాను. ఇక నీ దిగులంతా విడిచిపెట్టమ్మా. నేను నీతోనే ఉన్నాను అని నమ్ము. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. నేను ఎప్పుడు నిన్నే చూస్తూ ఉంటానని గుర్తుంచుకో బిడ్డా. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.